అవ్వండి, ఇల్లు అయితే చూపెడతాను. దయచేసి వీడియో చూసే వాళ్ళంతా ఒక లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇవ్వటం వల్ల వీడియో అయితే ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుంది. అందరికీ నమస్తే అండి. ఈరోజు ఒక ఇండిపెండెంట్ హౌస్ గురించి అయితే ఈ వీడియోలో చూపిస్తాను. మనం చూసే రోడ్డు వచ్చేసి బైపాస్ రోడ్ అండి. ఇటు మనం రైట్ సైడ్ వెళ్తే కొత్త బస్ స్టాండ్కి వెళ్తాం, స్ట్రైట్కి వెళ్తే. లెఫ్ట్ సైడ్ వెళ్తే ఎన్టీఆర్ స్టాచ్యూకి అయితే వెళ్తామండి. ఆ రోడ్డుకి జస్ట్ ఒక 300 మీటర్స్లో నేను చూపెట్టే ఇల్లు అయితే ఉంటుందండి. ఈ ఇల్లు వచ్చేసి 220 గజాల్లో తూర్పు దక్షిణం కార్నర్ హౌస్ అండి. తూర్పు దక్షిణం కార్నర్ హౌస్. ఇంటి ముందు రోడ్డు వచ్చేసి 30 అడుగుల రోడ్డు. ఇల్లు అయితే చాలా బాగుంటుందండి. వీడియో అయితే స్కిప్ చేయకండి, మొత్తం చూడండి. కింద వాళ్ళు రెంట్కి ఇచ్చారండి, కింద పైన. నేనైతే పైన అయితే చూపిస్తాను. మన కొత్త బస్ స్టాండ్కి బైపాస్ రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది ఈ ఇల్లు. కార్ పార్కింగ్ కూడా చూసుకోవచ్చండి. Side పార్కింగ్ ఏ పోర్షన్కి ఆ పోర్షన్ 2 మీటర్లు ఉన్నాయి. అదేవిధంగా పైన మనకి 2 వాటర్ ట్యాంకులు అనేది కూడా ప్రొవైడ్ చేశారు సపరేట్గా. మనం అయితే ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నామండి. ఫస్ట్ ఫ్లోర్లో డబల్ బెడ్రూము, హాలు, కిచెన్ అండి. మనం చూసేది వచ్చేసి హాల్. ఇది హాల్లో మనకి ఎదురుగా కనపడేది టీవీ యూనిట్ అండి. ఒకసారి బ్యాక్ సైడ్ నుంచి కూడా చూసుకోవచ్చు హాల్ ఏ విధంగా ఉంటుంది ఏందనేది. మొత్తం హాలు. అటు మనం కొంచెము రైట్ సైడ్కి వెళ్తే కిచెన్ అనేది ఉంటుందండి. కిచెను, ఇటు వస్తే డైనింగ్ హాలు. అంతా ఇల్లు అయితే చాలా నీట్గా ఉంది. ఇప్పుడు మనం అయితే కిచెన్లోకి వచ్చినామండి. కిచెన్లో కూడా దేవుడి మందిరం ఇచ్చారు. మనకి అటు దక్షిణం వైపు ఉన్న మొత్తంలో నుంచి కూడా ఇంటి వెనక్క వైపు నుంచి కూడా తిరిగి రావచ్చు అండి. 100% వాస్తుతో అయితే కన్స్ట్రక్షన్ చేశారండి ఇల్లు. చాలా నీట్గా ఉంది, చూసుకోవచ్చు. ఇది వచ్చేసి ఒక డైనింగ్ ఏరియా అండి, అది మనం చూసేది. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్లోకి అయితే వెళ్తున్నాము. ఇందులో అటాచ్డ్ వాష్రూమ్ ఉంది, కప్బోర్డ్స్ కూడా ఉన్నాయండి ఈ ఇంటికి. వెంటిలేషన్ కోసం రెండు వైపులు అయితే విండో అయితే ప్రొవైడ్ చేశారు. ఈ ఇల్లు కట్టి వచ్చేసి ఒక 6 ఇయర్స్ అవుతుందండి. ఇల్లు కన్స్ట్రక్షన్ చేసి 6 సంవత్సరాలు అవుతుంది. ఇక్కడైతే స్థలం వాల్యూ వచ్చేసి గజం 50,000 అయితే అమ్ముతున్నారండి. ఎందుకంటే ఇక్కడ ల్యాండ్ వాల్యూ కూడా మీరు తెలుసుకోండి. గజం 50,000 అయితే అమ్ముతున్నారు, ఒక 1000 అటు ఇటుగా, ఒక 1000 2000 అటు ఇటుగా.
దీని కాస్ట్ వచ్చేసి 1,55,00,000 అయితే చెప్తున్నారండి. ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉంది. ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఉందండి, చూసుకోవచ్చు. ఈ ఇంటికి మొత్తం 4 బాత్రూమ్లు వచ్చినాయండి. 2 బెడ్రూమ్లో 2 వాష్రూమ్స్, బయట ఒకటి కామను, బయట కూడా 2 కామన్ ఇచ్చారండి. ఇటు మనం నార్త్ సైడ్ ఇచ్చారు, ఇంటి వెనక ఇచ్చారు. దీని ప్రైస్ 1,55,00,000 చెప్తున్నారండి. ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఇల్లు అయితే చూపెడతాను. దయచేసి వీడియో చూసే వాళ్ళంతా ఒక లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇవ్వటం వల్ల వీడియో అయితే ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుంది.